ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ తక్షణమే చెరుకు ఫ్యాక్టరీని తెరవాలని బంద్ నిర్వహించిన రైతులు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో చెరకు రైతులు బంద్ నిర్వహించారు. పట్టణంలోని వాణిజ్య, వ్యాపార సంస్థలు, ప్రజాప్రతినిధులు, వివిధ పార్టీల నేతలు, యువజన సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు ఈ బంద్కు మద్దతు తెలిపాయి. ఈ సందర్భంగా జహీరాబాద్లో రైతులు భారీ ర్యాలీ చేపట్టారు. తమ సమస్యలను పరిష్కరించాలని నినాదాలు చేస్తూ రోడ్డుపై ర్యాలీ నిర్వహించారు. జహీరాబాద్ ప్రాంతంలో దాదాపు ఇరవై వేల ఎకరాల్లో పది లక్షల మెట్రిక్ టన్నుల చెరుకు పంట సాగు చేస్తున్నారు. ఈ విషయమై ఇప్పటికే పలుమార్లు మంత్రుల, ఉన్నతాధికారుల దృష్టికి తీసుకొచ్చినప్పటికీ సమస్య పరిష్కారం కాలేదన్నారు. కావున వారం రోజుల్లో ఏదో ఒకటి తేల్చి చెప్పాలని, లేని ఎడల నిరసన కార్యక్రమాలు, ధర్నాలు మరింత ఉధృతం చేస్తామని రైతు నాయకులు తెలిపారు.
ఒక వే ఇచ్చిపెట్టండి. సహకారం చేయాలి. బ్యాంకులకు కూడా పంపు పంపు దగ్గర నుంచి మనం యూటర్న్ తీసుకుందాం, పంపు వరకు రావాలి. దయచేసి వ్యాపారస్తులు గమనించండి, రైతులంటే మీకు ప్రేమ ఎంతుందో మీరు ఈ మాకు చేసే సహకారంలోనే అర్థమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మాకు సహకరించాలి. బ్యాంక్ కానీ షాప్స్ కానీ ఎవరైనా సరే ప్రతి ఒక్కరు కూడా సహకారం చేయాలి. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. ఆవాజ్ ఆవాజ్. ముంగళ పంపు తర్వాత యూటర్న్ తీసుకుందామండి. పంపు క్రాస్ చేయాలి.
రెడ్డి, నా పేరు కొండలరెడ్డి. నేను పూచిలి గ్రామం రైతును. అయితే మా యొక్క షుగర్ ఫ్యాక్టరీ గత సంవత్సరం కూడా మూత వేయడం జరిగింది.
రైతులు ఎంతో నష్టపోవాల్సి వచ్చింది. ఆ దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సరం అలాంటి పరిస్థితులు మళ్ళీ రైతులకు ఎదురుకావద్దనే ఉద్దేశంతో మేము గత నెల రోజులుగా మా యొక్క నిరసన కార్యక్రమాలు తెలుపుతున్నాము. అయితే మేము నిరసన కార్యక్రమం తెలపడము, వాళ్ళు ఏదో నాయకులు ఏదో సమీక్ష నిర్వహించి ఒక పత్రికా ప్రకటన విడుదల చేయడము, ఇది రొటీన్ గా మారినట్టు జరుగుతుంది. కానీ దీనికి వాళ్ళ చిత్తశుద్ధితోని రైతులకు ఏదో మేలు చేయాలనే మాత్రం ఉద్దేశం వాళ్ళకి ఎవరికి కూడా లేదు. మమ్మల్ని మాత్రం రైతులకు రోడ్డెక్కే పరిస్థితి తీసుకొస్తున్నారు. ఒకవేళ ఈ సంవత్సరం కూడా మా ప్రైవేట్ షుగర్ ఫ్యాక్టరీ నడిపివ్వకపోతే చాలా పెద్ద మొత్తంలో రైతులు నష్టపోవాల్సి వస్తుంది. ఇది దృష్టిలో పెట్టుకుని ఎన్నిసార్లు మేము విన్నవించుకున్నా అక్కడ కలెక్టర్ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, మంత్రివర్యులకు కానీ, మా స్థానిక నాయకులు ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ గారికి కానీ, బీబీ పాటిల్ అందరికీ విన్నవించుకున్నా కానీ దాని నుంచి ఎలాంటి స్పందన లేకుండా పోయింది. అయితే ఈ రోజు ఈ జహీరాబాద్ మన జహీరాబాద్ బంద్కు పిలుపునిచ్చి కూడా మేము పదిహేను రోజులు అవుతుంది. ఈ పదిహేను రోజులు కూడా మేము ఎంతో వేచి చూసాం. కనీసం మాకు పిలిపించి ఏదన్నా చర్య తీసుకుంటారేమో, ఏదన్నా హామీ ఇస్తారేమో అని చెప్పి చాలా ఎదురు చూసాము. కానీ దాని గురించి ఏ విధంగా మాకు <clears throat> response రాలేదు. అయితే ఖచ్చితంగా ఈ రోజు చాలా భారీ మొత్తంలో రైతులు అందరూ కలిసి భారీ మొత్తంలో అన్ని వ్యాపార సంఘాలు, విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు, కుల సంఘాలు మాకు అందరూ కూడా మద్దతు పలికి ఈ యొక్క బంద్ లో పాల్గొని మాకు మద్దతు తెలిపారు. అయితే ఈ రోజు మాకు ముందు నుంచి కూడా మాకేందంటే ఏ చేసినా, ఏ నిరసన కార్యక్రమాలు చేసినా శాంతియుతంగా చేయాలి, శాంతియుతంగా చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు కూడా బంద్ను శాంతియుతంగానే చేశాము అందరి సహకారంతో. కానీ ఇప్పుడు ఆ శాంతియుతం అనేది పక్కన పెట్టి మాకు ఈ వారం రోజుల్లో ఏదైనా హామీ ఇస్తే, నాయకులు ఏదైనా హామీ ఇస్తే మంచిది, లేదు అంటే ఖచ్చితంగా మేము ఇంకా చాలా ఘోరాది ఘోరమైన, మాకు ఒకవేళ రైతులపైన కేసులైనా పర్వాలేదు, లాఠీ చార్జీలైనా పర్వాలేదు, ఇక శాంతియుతం పక్కన పెట్టి ఖచ్చితంగా ఇంకా పెద్ద ఎత్తున పోరాటాలు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు రైతులందరూ కూడా. ఎందుకంటే రైతులు ఎందుకు ముందుకు వస్తున్నారంటే వాళ్ళకి ఇప్పుడు బాధ కలుగుతున్నది కాబట్టి, రేపటి భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది కాబట్టి అందరూ కూడా మాకు ఐక్యంగా ముందుకెళ్తున్నాం. కాబట్టి మీకు మేము అనేది ఒకటే, ఖచ్చితంగా గవర్నమెంట్ ఏదో చేసి ఈ యొక్క ఫ్యాక్టరీని తెరిపించే ప్రయత్నాలు చేయాలని మేము కోరుకుంటున్నాం రైతులందరి తరపు నుంచి. లేదంటే ఆత్మహత్యలే శరణం అనే పరిస్థితి ఏర్పడే అవకాశాలున్నాయి. కావున ప్రభుత్వ అధికారులు వెంటనే స్పందించి మాకు కావలసినట్టు మా కోరికలు నెరవేర్చే నెరవేర్చే విధంగా ముందుకెళ్లాలని మేము కోరుకుంటున్నాం.